నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. Comptroller audit general, controller and audit general C A G. ఈ కాగ్ పదవి అనేది భారతదేశ చరిత్రలో తొలిసారిగా ఒక తెలుగువాడికి దక్కటం నిజంగా తెలుగు ప్రజలు గర్వపడాల్సిన అంశం. కాగ్ ఏం చేస్తుంది? ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గణాంకాలు లెక్కేసి పర్యవేక్షిస్తుంటుంది. ఈ నేపథ్యంలో భారత కాగ్గా తొలిసారి సంజయ్ మూర్తి అనే మన తెలుగువాడు అక్కడికి ఎంపిక కావటం, ఆయన మనేది మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలో కాగ్గా అంటే కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్గా పదవి స్వీకార ప్రమాణం చేశాడు. ఇంతకుముందు ఉన్నది ఎవరు? గిరీష్ చంద్ర ముర్ము అనేతను ఈ కాగ్ పదవిలో ఉండే. ప్రస్తుతం కాగ్ పదవిలోకి సంజయ్ మూర్తి వచ్చిండు. మరి ఎవరి సంజయ్ మూర్తి? తెలుగువాడు ఎవరు అంటే ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, కోనసీమ జిల్లాలకు చెందిన వ్యక్తి మన సంజయ్ మూర్తి. ఆయన ప్రస్తుతం కాగ్ పదవిలో నియమించబడ్డాడు. ఇది చాలా అత్యున్నతమైన పదవి. ఈ పదవి తెలుగువాడికి దక్కడం స్వతంత్ర భారత చరిత్రలో ఇదే ప్రథమం. సో సంజయ్ మూర్తి గారు కాగ్ పదవిలో చాలా ఉన్నతంగా రాణించాలని తెలుగు ప్రజల అందరి తరఫున మనం కోరుకుందాం. ఎందుకంటే కాగ్ పదవి ఇంతవరకు ఎప్పుడు తెలుగువాడికి దక్కలే. ఇదే ఫస్ట్ సారి స్వతంత్ర భారతదేశంలో తొలిసారిగా కాగ్ పదవి మన తెలుగువాడికి దక్కింది. ఆ తెలుగువాడే సంజయ్ మూర్తి.